మొత్తం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి, పార్టీ వేర్ కట్టుకున్న కలర్స్ ఉన్నాయి చూడండి. ఆల్ ఓవర్ పల్లోకి ఇట్లా బూటాస్ వచ్చింది చూడండి. ఫుల్ శారీ బూటాస్ వచ్చింది, meenakari, same colour same design చూడొచ్చు. ఓపెన్ చేస్తే కలర్ డిజైన్ మంచిగా అర్థమవుతుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. కలర్స్ కూడా చూడండి, ఇప్పుడు అన్ని ట్రెండింగ్ కలర్స్లో ఉన్నాయి చూడండి. రేట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, ఇది ఛాలెంజింగ్ కాస్ట్లో ఇస్తున్నా మీకు. ఇది వీవింగ్ ఉన్నాయండి, ఇది ప్రింటింగ్ ఏం కాదు, మొత్తం పట్టు ఐటమ్. ఇది six fifty to seven hundred sale అవుతుంది. Challenging item, challenging cost. Mini set ఉన్నాయి, జస్ట్ ఫైవ్ పీస్ సెట్ చూడండి. కలర్స్ ఉన్నాయి. సజిని సిల్క్ sarees పేరే చాలు, చాలా తొందరగా సేల్ అవుతుంది.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో వెరైటీ స్టోర్ నుండి ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
సో ఈరోజుది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, శకుంతల sarees. లేటెస్ట్ డిజైన్స్ వచ్చింది, లేటెస్ట్ వెరైటీ, లేటెస్ట్ డిజైన్స్ వచ్చింది. శకుంతల sarees అంటే కాటన్ సిల్క్ మిక్స్ sarees ఉంటుంది మనకి. ఇది లాట్ ఐటమ్ ఉంటుంది. ఇది పళ్ళు వచ్చింది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ, ఇది టోటల్ శారీ ఇట్లా ఉంటుంది. Fifteen piece mix designs, mix colours bundle వస్తుంది. ఇది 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 లాస్ట్లో మనకి చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మీకు అలగ్ అలగ్ టోటల్ పదిహేను చీరలు వస్తుంది. నేను చూపిస్తున్నా, మీరు చూడండి, నిదానంగా చూడండి. అన్ని కలర్స్ డిజైన్స్ ఎట్లా ఉంటుంది చూడండి. కాటన్ సిల్క్ మిక్స్ ఐటమ్ ఉన్నాయి. ఇది కాటన్ కాదు, ప్యూర్ కాటన్ కాదు, అంటే సిల్క్ మిక్స్ కాటన్ ఉన్నాయి. శారీ విత్ బ్లౌజ్ లెంత్ మీకు సిక్స్ మీటర్ పైన ఐటమ్ ఉంటుంది. అది కూడా మంచి ఆఫర్ రేట్లో ఉన్నాయి. మీరు చూడవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ sarees ఎలా వెరైటీగా ఉన్నాయి చూడండి. మొత్తం మీకు పదిహేను చీరలు, అలగ్ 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 ప్రింట్స్, అలగ్ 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 కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి మనకి జస్ట్ వన్ ఫిఫ్టీ నైన్, నూట యాభై తొమ్మిది రూపాయలు ఆఫర్ రేట్ ఉన్నాయి. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తా చూడండి. ఇది మధురై బూటీ స్టోన్, మధురై స్టోన్ బూటీ ఉన్నాయి. ఇది లేస్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది మొత్తం శారీ మీకు ఇట్లా లేస్ వస్తుంది. మొత్తం బూటీ పైన స్టోన్స్ వస్తుంది చూడండి, మీరు చూడవచ్చు. పైన కూడా మీకు పళ్ళు దాకా లేస్ వచ్చింది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా స్టోన్స్ వస్తుంది చూడండి. ఫుల్ శారీ చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, రెగ్యులర్ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి. దాంట్లో మనకి లేస్ వచ్చింది న్యూగా. ఇది లాస్ట్లో బ్లౌజ్ వచ్చింది చూడండి, సేమ్ శారీ టైప్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో పార్టీ వేర్ కలర్స్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్ ఉన్నాయి. Full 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 flash sale అవుతున్నాయి ఐటమ్ ఇది.
చూడొచ్చు. ఆరు కలర్స్ వస్తుంది ఇట్లా, సిక్స్ కలర్స్ సెట్ వస్తుంది. కలర్స్ చూడండి, అన్నీ మంచిగా కలర్స్, పార్టీ వేర్ కలర్స్ ఉన్నాయి. మంచి రీసేలర్స్కి మంచి ప్రాఫిటబుల్ వెరైటీ ఉన్నాయి. రేట్ వచ్చేసి only to only three hundred and ninety nine rupees. Only three ninety నైన్లో చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, యూనిఫామ్ sarees, బన్సీ సిల్క్ sarees. ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. ఈ ప్రింట్ వైలెట్ కలర్ స్పెషల్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది పళ్ళు చూడండి, పల్లోకి ఇట్లా డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్ ప్రింట్ వస్తుంది. వైలెట్ కలర్ శారీ మీద టూ సైడ్ మనకి పట్టు బార్డర్ వస్తుంది. కింద చూడండి గ్యాప్ బార్డర్ స్టైల్లో డబల్ బార్డర్ పట్టు వచ్చింది. పైన చూడండి చిన్న బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడొచ్చు, ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్ చూడండి, లాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది ఇట్లా. ఈ ఐటెంలో మనకి కలర్స్ రాదండి, సింగిల్ కలర్ ఐటమ్ ఇది. ఇది మనకి సిక్స్ పీస్ సెట్ వస్తుంది చూడండి, సేమ్ కలర్ సేమ్ డిజైన్ చూడొచ్చు. ఆరు చీరల సెట్ వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మనకి three hundred and forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇట్లా సింగిల్ కలర్ సింగిల్ ప్యాటర్న్. మీకు కావాలి అంటే బల్క్ కావాలంటే కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు, ఆర్డర్ చేయొచ్చు. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఒకటి ఇది ఉన్నాయి చూడండి, కాటన్ సిల్క్ పట్టు బార్డర్ sarees. ఐటమ్ పేరు వచ్చేసి చాక్లెట్ sarees. ఇది చూడండి, మీ ముంగటే ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నా, ఇట్లా వస్తుంది చూడండి. ఇది మనకి పల్లో, ఇది పల్లో వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, చూడండి ఫుల్ ప్రింట్ వస్తుంది ఇట్లా. కింద పైన టూ సైడ్ దీనికి కూడా పట్టు బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ లాస్ట్ దాకా ఇట్లా వస్తుంది. ఇది లాస్ట్లో బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి ఎయిట్ పీస్ సెట్, మంచి బ్యూటిఫుల్ బ్రైట్ కలర్ సెట్ ఉంది చూడండి, బ్రైట్ కలర్స్ వస్తుంది, ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. ఇది జస్ట్ మీకు ఒక శాంపుల్ డిజైన్ చూపిస్తున్నా, దీంట్లో ఇంకా ఫోర్ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి two hundred and forty nine rupees, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. కలర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మంచి రీసేలర్స్కి ప్రాఫిటబుల్ వెరైటీ ఉన్నాయి. దాని తర్వాత ఇప్పుడు హాట్ కేక్ ఐటమ్ ట్రెండింగ్ ఉన్నాయి చూడండి. యువేరియా సిల్క్లో పోచంపల్లి డిజైన్ వచ్చింది, లైట్ వెయిట్ పట్టు కూడా చెప్తారు దీనికి. చూడండి శారీ, ఇది పల్లో, ఇది పల్లో పార్ట్ వస్తుంది చూడండి. పల్లోకి టాజల్స్ వస్తుంది. పల్లో హెవీ రిచ్ డిజైన్ వచ్చింది చూడండి. గోల్డ్ కాపర్ వీవింగ్ వచ్చింది, మొత్తం మీనాకారి. సారీ ఆల్ ఓవర్ మీకు చూడవచ్చు, ఇట్లా వస్తుంది చూడండి. ఇది మొత్తం వీవింగ్ ఉన్నాయి, ఇది కనపడుతున్నాయి కదా మీకు, ఇది మొత్తం కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఇది వీవింగ్ ఉన్నాయి, ఇది ప్రింటింగ్ ఏం కాదు, ఇది వాష్ చేస్తే పోదు. ఇది మొత్తం దారంతో పట్టు చూడండి, ఉల్టా చేసి కూడా చూపిస్తున్నా. దాని మీద గోల్డ్ ప్యాచ్ బూటాస్ వస్తుంది చూడండి. ఇది గోల్డ్ బూటాస్, పట్టు బూటాస్ ఉన్నాయి. క్వాలిటీ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. రేట్ కూడా చాలా ఆఫర్ రేట్లో ఉన్నాయి. ఫస్ట్ శారీ చూడండి మొత్తం. దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా. Ten colours, nine to ten colour set వచ్చింది. ఫుల్ శారీ ఆల్ ఓవర్ ఎట్లా ఉంటుంది. లాస్ట్లో మీకు చూడవచ్చు కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కలర్లో చిన్న బూటీ డిజైన్తో బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ వచ్చింది చూడండి, వన్ మీటర్ మంచి లెంతీ బ్లౌజ్ వచ్చింది. త్రీ ఫోర్ హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు. దీంట్లో కలర్ రేంజ్ చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. టోటల్ చూడండి, కౌంట్ చేయండి, one two three four five six seven eight, కింద వేసిన ఒకటి, టోటల్ నైన్ కలర్ సెట్ ఉన్నాయి. మొత్తం తొమ్మిది కలర్ సెట్ వచ్చేసి ఇది కాస్ట్ పడుతుంది మనకి four hundred and forty nine rupees, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. దాని తర్వాత ఇంకొకటి బంపర్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, ఫ్యాన్సీ ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఐటమ్. ఇది మొత్తం చూడండి, ఆస్తాజరీ సిల్క్ శారీ మీద మనకి టాజల్స్ వస్తుంది అండ్ సాఫ్ట్ క్లాత్ మీద షైనింగ్ ఉన్నాయి. ఇది చూడండి, పల్లోకి tassels, contrast tassels, same sari colour tassels రాలేదు చూడవచ్చు. శారీ ఆల్ ఓవర్ చూడండి, షైనింగ్ వచ్చింది. మొత్తం సాటిన్ జరీ లైన్స్ ఉన్నాయి చూడండి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది. క్వాలిటీ సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి, డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది బుటిక్ వెరైటీ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇగో లాస్ట్ దాకా ఇట్లా వస్తుంది. దీని మీద మనకి బ్లౌజ్ వచ్చింది, సూపర్ హెవీ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇట్లా hands cut work blouse, hands cut work blouse, శారీతో కాంబినేషన్లో ఫ్లవర్స్ వస్తుంది చూడండి. ఈ ఐటెంలో మనకి టోటల్ సిక్స్ పీస్ సెట్ వస్తుంది, ఆరు కలర్స్ వస్తుంది. కలర్స్ అన్ని బ్యూటిఫుల్ కలర్స్. ఇలాంటి బుటిక్ వెరైటీస్ చాలా తొందర తొందరగా సేల్ అవుతున్నాయి. మీరు కూడా కావాలంటే తొందరగా ఇది బుక్ చేయవచ్చు. రేట్ కూడా ఇది తక్కువ ఉన్నాయి మనకి, three hundred and seventy five rupees పడుతుంది. ఎంత? మూడు వందల డెబ్బై ఐదు. సిక్స్ పీస్ the set ఉన్నాయి, సెట్ కంపల్సరీ తీసుకోవాలి. కాస్ట్ వచ్చేసి three hundred and seventy five rupees. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి కంచీవరం కోటా, సూపర్ నెట్ కోటా, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, దీనికి కూడా పల్లోకి హెవీ టాజల్స్ వచ్చింది. పల్లోకి ప్రింట్, పైట కొంగు డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, డిజిటల్ ప్రింటింగ్ ఉంది. డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసి కింద చూడండి పట్టు కలంకారీ బార్డర్ వచ్చింది. Sari all over floral print and double shade ఉంటుంది చూడండి. శారీ డబల్ షేడ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లానే డిజైన్ వస్తుంది. లాస్ట్ దాకా ప్రింట్ వస్తుంది. ఇది లాస్ట్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్, సెల్ఫ్ ప్రింట్, హ్యాండ్స్కి బార్డర్, బ్యాక్ సైడ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి కూడా. ఈ ఐటెంలో మనకి సిక్స్ పీస్ సెట్ ఉన్నాయి.
కలర్స్ దీంట్లో కొంచెం ఓపెన్ చేసి పెడుతున్నా చూడండి, ఎందుకంటే అర్థమవుతుంది. ఇది ఓపెన్ చేస్తే కలర్ డిజైన్ మంచిగా అర్థమవుతుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, డిజైనర్ వెరైటీస్ ఉన్నాయి, క్యాటలాగ్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. Six piece set, colour range కూడా చూడండి, చాలా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఇది రేట్ కూడా మనకి only to only five hundred and seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. తర్వాత నెక్స్ట్ వెరైటీ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా. ఇది చూడండి, సెల్ఫ్ షిబోరి. దీనికి ముర్కా సిల్క్ కూడా అంటారు, షిబోరి. యాక్చువల్గా అయితే ఇది షిబోరి ప్రింట్ ఉన్నాయి, ముర్గా సిల్క్ పేరుతో ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది ఇది చూడండి. ఇది ఇప్పుడు ఫ్యాన్సీ టాజల్స్తో వచ్చింది, ఆఫర్ రేట్లో, తక్కువ రేట్లో, మార్కెట్ కన్నా తక్కువ రేట్లో మేము ఇస్తున్నాం మీకు. ఇట్లా వస్తుంది చూడండి. పల్లోకి చూడండి, ఇట్లా రిబ్బన్ టాజల్స్ వచ్చింది, లేటెస్ట్ ఉన్నాయి ఇది. పల్లోకి చూడండి టూ బూటాస్ వచ్చింది. ఇది పల్లో, ఇది all over sari, all over sari ఇట్లా చూడండి, shibori print all over sari. ఇది సిక్స్ మీటర్ ఉంటుంది చూడండి. ఇగో బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. అంటే sari five and half meter, sari six meter plus blouse రాలేదు, sari five and half meter. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది చూడండి, సపరేట్ బ్లౌజ్ వచ్చింది. ఫస్ట్ టైం దీంట్లో వర్క్ బ్లౌజ్ లేకుంటే సేమ్ శారీలో సెల్ఫ్ బ్లౌజ్ లేకుంటే self separate blouse plain blouse వచ్చింది. ఎయిట్ కలర్స్ వస్తుంది చూడండి సెట్, ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. కలర్స్ కూడా చూడండి, ఇప్పుడు అన్ని ట్రెండింగ్ కలర్స్లో ఉన్నాయి చూడండి. రేట్ కూడా తక్కువ, two hundred and ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఎయిట్ పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి అండి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి చూడండి, బనారసీ బుటిక్ సిల్క్ చూడండి, ఫ్యాన్సీ పట్టు ఐటమ్ చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి, సెల్ఫ్ డిజైన్ ఉన్నాయి శారీ మీద మీకు మొత్తం లైన్స్ వస్తుంది, వీవింగ్ లైన్స్ వస్తుంది. కింద చూడండి పట్టు బార్డర్ వస్తుంది. దీని మీద మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ సీక్వెన్స్ బూటీ బ్లౌజ్ వస్తుంది. వీటిలో మనకి టోటల్ సెవెన్ కలర్స్ సెట్ ఉన్నాయి చూడండి. అన్నిట్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది, క్వాలిటీ సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ పల్లో ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, రేట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, ఇది ఛాలెంజింగ్ కాస్ట్లో ఇస్తున్నా మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కలర్స్ చూద్దాం, దాని తర్వాత దీని ప్రైస్ మీకు రివీల్ చేస్తా చూడండి. One two three four five six seven colours ఉన్నాయి, సెవెన్ కలర్స్ చార్ట్ ఉన్నాయి. ఇది రేట్ పడుతుంది మనకి only to only six hundred and twenty rupees, ఆరు వందల ఇరవై రూపాయలు, six hundred and twenty rupees పడుతుంది చూడండి. ఫ్యాన్సీ ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ చూడండి, సిల్వర్ సిల్క్. దాంట్లో మేము తెచ్చిన eight colour ice cream colour chart, ice cream item ఉన్నాయి ఇప్పుడు సమ్మర్ టైంలో సూపర్ లైట్ ఐటమ్ చూడండి.
ప్యూర్ ఐస్ క్రీమ్ కలర్ చార్ట్తో సూపర్ వెరైటీ, లేటెస్ట్ వెరైటీ. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక శారీ చూపిస్తా చూడండి. ఇది చూడండి, ఇది పల్లో. పల్లోకి చూడండి మొత్తం సిల్వర్ వీవింగ్ డిజైన్ వచ్చింది, హెవీ పల్లో వచ్చింది. శారీ కూడా మీరు ఆల్ ఓవర్ చూడొచ్చు. మొత్తం శారీ కలర్ మీద మొత్తం వైట్ స్ప్రెడ్ సిల్వర్ షైనింగ్ ఉన్నాయి. ఇది వీవింగ్ ఉన్నాయండి, ఇది ప్రింటింగ్ ఏం కాదు, మొత్తం పట్టు ఐటమ్. కింద చూడండి మీకు వస్తుంది కాంట్రాస్ట్ బార్డర్. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మీనాకారి పట్టు బార్డర్ వచ్చింది. ఈ శారీ ఎక్కువ షైనింగ్ ఉన్నాయి, బార్డర్ కొంచెం తక్కువ షైనింగ్ ఉన్నాయి. ఇది చాలా రేర్ కాంబినేషన్ ఉన్నాయి, లేటెస్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి. Silver silk all over sari ఇట్లా డిజైన్ వస్తుంది. లాస్ట్లో ఇది లోపల ప్లెయిన్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, బూటీస్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఎయిట్ పీస్ వచ్చేసి సెట్ రేట్ చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ మనకి four hundred and seventy nine rupees, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయల్లో ఇంత హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ మీకు చూపిస్తున్న డిజిటల్ ఐటమ్ ఇది చూడండి. దాని తర్వాత నెక్స్ట్ డిజిటల్ వెరైటీ ఉన్నాయి, లైన్స్ వస్తుంది. ఇది బనారసి లైన్స్ వచ్చింది డిజిటల్ శారీ మీద. ప్యూర్ క్యాటలాగ్ బుటిక్ వెరైటీ ఉన్నాయి చూడండి. ఇది పళ్ళు వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీస్ చూడండి, మీకు ఫ్లవర్ డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. దాని మీద మొత్తం మనకి జరీ లైన్స్ చూడవచ్చు. మొత్తం పట్టు బార్డర్ వచ్చేసి మనకి జరీ లైన్స్ వస్తుంది చూడండి. శారీ సూపర్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో మనకి టోటల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఎయిట్. ఇది లాస్ట్లో చూడండి contrast blouse, self flower blouse, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీంట్లో మనకి eight different different colours, different different designs వస్తుంది చూడండి. క్యాటలాగ్ పీస్, క్యాటలాగ్ ఐటమ్. దీంట్లో ఖాళీ మనకి బాక్స్ ప్యాకింగే రాదు అండి. శారీ వెరైటీ మొత్తం క్యాటలాగ్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. కవర్ ప్యాకింగ్ వస్తుంది చూడండి. కలర్స్ చూడండి, సూపర్ కలర్, సూపర్ వెరైటీ. అది కూడా మీకు చాలా ఛాలెంజింగ్ కాస్ట్లో ఇస్తున్నా చూడండి. అబ్బాబ్బాబ్బా ఏం కలర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, పది కలర్స్ ఉన్నాయి. మేము ఏటే అనుకున్నా పది కలర్స్ ఉన్నాయి, పది పన్నెండు కలర్స్ ఉన్నాయండి. సూపర్ సూపర్ కలర్ రేంజ్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. రేట్ వచ్చేసి చాలా చాలా తక్కువ మనకి, షాకింగ్ ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ రూపీస్లో ఇలాంటి వెరైటీ ఉన్నాయి చూడండి. ఈజీగా మీకు ఇది six fifty to seven hundred sale అవుతుంది. ఛాలెంజింగ్ ఐటమ్, ఛాలెంజింగ్ కాస్ట్, చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. కావాలి అంటే తొందరగా బుక్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, సిల్వర్ ఎంబోస్ పట్టు. ఇది మినీ సెట్ ఉంటుంది, ఓన్లీ మీకు ఫైవ్ పీస్ సెట్ ఉంటుంది చూడండి. ఒక పీస్ ఓపెన్ చూపిస్తున్నా, లేటెస్ట్ డిజైన్ వచ్చింది. ఇది కుప్పడం పట్టు కాదు అండి, ఇది మీనా ఎంబోజ్ అంటారు. ఇదే ఫోల్డింగ్ చూసి కుప్పడం పట్టు అనుకోవద్దు. చూడవచ్చు, లేటెస్ట్ డిజైన్, లేటెస్ట్ వెరైటీ.
ఇట్లా వస్తుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. మీరు శారీ చూడండి, contrast pink border, sari blue వచ్చింది. బ్లూ శారీ మీద మనకి చూడండి మొత్తం ఇట్లా checks design, box design, silver weaving వచ్చింది, బూటా వచ్చింది, మీనాకారి బూటా మీద చూడండి ఇది కలర్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇది మీనాకారి అంటారు. కింద చూడండి మొత్తం కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి దాని మీద సిల్వర్ పట్టు డిజైన్ వస్తుంది. దీని పల్లో అండ్ బ్లౌజ్ చూడవచ్చు. ఇగో ఇక్కడ దాకా పల్లో డిజైన్ ఉన్నాయి, కనపడుతున్నాయి కదా, ఇది పల్లో డిజైన్. ఇది లాస్ట్లో మనకి blouse, length one metre blouse ఉంటుంది. ఈ ఐటెంలో మనకి five piece set, mini set ఉన్నాయి, జస్ట్ ఫైవ్ పీస్ సెట్. చూడండి కలర్స్, ఇది all over Meena emboss item. ఇది ఫైవ్ పీస్ సెట్ వచ్చేసి మనకి రేట్ ఉన్నాయి six hundred and forty nine rupees, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి సజిని సిల్క్ sarees. చాలా తక్కువ రేట్లో సిల్క్ ఐటమ్ ఉన్నాయి చూడండి, సిల్క్ పట్టు బార్డర్ ఐటమ్, త్రీ హండ్రెడ్ కన్నా లోపల రేట్ ఐటమ్ ఇది. ఫస్ట్ శారీ చూపిస్తా, తర్వాత ప్రైస్ రివీల్ చేస్తా. చూడండి ఇది పల్లో, ఇట్లా పల్లో డిజైన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి మీకు పట్టు బార్డర్, కాపర్ పట్టు బార్డర్ వచ్చింది, గోల్డ్ కాదు కాపర్ పట్టు బార్డర్ వచ్చింది. Sari all over shibori print, పైన మనకి జిగ్జాగ్ లెహరియా డిజైన్ వస్తుంది చూడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నాయి, షైనింగ్ చూడండి, చాలా మంచి షైనింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. లాస్ట్లో చూడొచ్చు ఇది బ్లౌజ్, డార్క్ కలర్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఎయిట్ పేస్టల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, eight piece pastel colour set వస్తుంది చూడండి. కలర్ రేంజ్ చూడండి, అన్ని సూపర్ కలర్స్ ఉన్నాయి. సజిని సిల్క్ sarees పేరే చాలు, చాలా తొందరగా సేల్ అవుతుంది. రేట్ వచ్చేసి two hundred and eighty five rupees, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. Super variety, super item. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉంది చూడండి, ఇది టిష్యూ బూటా, ఇది బనారసి టిష్యూ బూటా ఉంది చూడండి. ఇది ఇది చూడండి మొత్తం sari all over body part ఇట్లా వస్తుంది చూడండి. కింద చూడండి పట్టు బార్డర్, ట్రెడిషనల్ పట్టు బార్డర్ డిజైన్, మొత్తం shining cloth, soft quality. Tissue చెప్తే స్టిఫ్ అని అనుకోవద్దు, సాఫ్ట్ క్వాలిటీ చూడవచ్చు. సాఫ్ట్ క్వాలిటీ శారీ, మొత్తం బూటాస్ మీనాకారి, గోల్డ్ మీనాకారి బూటాస్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉంటుంది. దీంట్లో చూడండి ఇది పల్లో, ఇది కనపడుతున్నాయి కదా లైన్స్గా, ఇది పల్లో ఉన్నాయి చూడండి, షార్ట్ పల్లో వస్తుంది. దీని మీదకి మనకి గ్రీన్ శారీ మీద పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. చూసుకోండి, one metre blouse, contrast blouse. ఈ గ్రీన్ శారీకి ఇది పింక్ బ్లౌజ్, బార్డర్ లెక్క కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. టోటల్ ఫోర్ పీస్ సెట్ అండి, ఓన్లీ మినీ సెట్ మీకు only two only four piece set ఉన్నాయి. మొత్తం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నాయి, పార్టీ వేర్ కట్టుకున్న కలర్స్ ఉన్నాయి చూడండి.
రేట్ కూడా చాలా చాలా తక్కువ మనకి ఐదు వందల యాభై రూపాయలు, five hundred and fifty rupees. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడండి, ఫుల్ షైనింగ్ ఐటమ్ ఉన్నాయి, సాఫ్ట్ క్వాలిటీ బనారసి పట్టు ఐటమ్. ఈ రోజుది లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, లైట్ వెయిట్ సిల్క్. ఇది లైట్ వెయిట్ సిల్క్ sarees ఉన్నాయి. ఇది పల్లో పార్ట్ చూడండి, ఇది పల్లో పార్ట్ వస్తుంది. పల్లోకి ఇట్లా లైన్స్ వస్తుంది, ఆల్ ఓవర్ పల్లోకి ఇట్లా బూటాస్ వచ్చింది చూడండి. ఫుల్ శారీ బూటాస్ వచ్చింది, మీనాకారి కూడా వచ్చింది. దీంట్లో వితౌట్ మీనాకారి కూడా వస్తుంది. ఇట్లా ఆల్ ఓవర్ శారీ వస్తుంది, లాస్ట్ దాకా ఇట్లా వస్తుంది చూడండి డిజైన్. దీంట్లో మనకి సిక్స్ పీస్ సెట్ వస్తుంది, సిక్స్ కలర్స్ వస్తుంది, ఆరు కలర్ సెట్ వస్తుంది, లైట్ కలర్స్ వస్తాయి. ఇది రేట్ పడుతుంది మనకి two hundred and ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని మీకు వెరైటీస్ చూపించిన. ఇంకా వెరైటీస్ కావాలంటే స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేసి మీరు షాప్కి విజిట్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆర్డర్ ప్లేస్ చేయడానికి ఈ వీడియోలో ఏమైనా ఐటమ్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇంకా వెరైటీస్ చూడాలి అనుకుంటే వీడియో కాల్ చేయవచ్చు. Thank you. Like చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేయండి.